Praise the lord అందరికీ. మరి ఈ దినం దేవుని వాగ్దానము అపోస్తుల కార్యము 3వ అధ్యాయము 21వ వచనంలో చూసుకుంటే గనుక, అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. హల్లెలూయా. నువ్వు అనారోగ్యంతో బాధపడుతున్నావా? ఎన్ని సంవత్సరాలైనా కానీ ఇంకా నేను స్వస్థత పొందుకోలేకపోతున్నాను, నాకు విడుదల దొరుకుతలేదని చెప్పి బాధపడుతున్నావా? హల్లెలూయా. నీకున్న శోధనలను బట్టి నువ్వు బాధపడుతున్నావా? ఇంకా ఈ శోధనలు తీరవేమో అని చెప్పి మరి నువ్వు అనుకుంటున్నావా? హల్లెలూయా. అయితే దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. అన్నిటికీ కుదురుబాటు కాలములు వస్తాయి. ఖచ్చితంగా దేవుడు మరి నువ్వు స్వస్థత పొందుకుంటావు. నీకున్న ప్రతి సమస్య నుంచి, ప్రతి శోధన నుంచి నువ్వు విడుదల పొందుకుంటావు. ప్రియ సహోదరి సహోదరుడా.